అనుకున్నదొకటి అయ్యింది ఒకటి. ఎందుకు ఇలా అంటున్నానో తెలియాలి అంటే వీడియో మొత్తం చూసేయండి. ఉప్మా చేద్దామని అటుకులు తడిపితే ఎక్కువైతే పడిపోయినాయి ఈ అటుకులు. ఈ అటుకులు ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఈ రెసిపీ అయితే ట్రై చేశాను. మరి మీరు కూడా చూసి ట్రై చేసేయండి, చాలా యమ్మీగా ఉంది. ఈ అటుకుల్ని ఇంకొంచెం సేపు కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసి ఇంకా నానబెట్టేసుకున్నాను, మెత్తగా నానేటట్టుగా. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయితే ఉండాలి అటుకులు అనేవి. ఇలా చక్కగా నానిపోయిన వాటిని చక్కగా ఇలా క్రషర్తో అయితే క్రష్ చేసేస్తున్నాను పప్పు గుత్తితో. ఇలా చక్కగా మెత్తగా అయితే ముద్దలాగా చేసేసుకోవాలి. నీళ్ళు అనేవి అస్సలు యాడ్ చేయకండి. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నా. అలాగే ఒక స్పూన్ కారం, ఇందులోకే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకే సన్నగా తురుముకున్న కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, లేదు అంటే అవి లేకుండా కూడా చేసుకోవచ్చు. వీటినన్నిటినీ కూడా బాగా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. మెత్తని ముద్దలాగా అయితే అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలి, విడివిడిగా పొడి పొడిగా అవ్వకూడదు. ఇలా ముద్ద అయితేనే మనకి బాగా వచ్చినట్టు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. చేతికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని నేనైతే చేస్తున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల చేతికి స్టిక్ అవ్వకుండా చక్కగా షేప్ అనేది స్మూత్గా ఈవెన్గా అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న బిళ్ళల్లాగా మీకు నచ్చిన సైజెస్ చేసుకోవచ్చు. పిల్లలు కుర్కురే ఇష్టపడతారు కాబట్టి కుర్కురే స్టైల్లో కూడా నేను కొన్ని అయితే చేశాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసేస్తున్నాను. వీటిని ఇలా చక్కగా షేప్స్ మీకు నచ్చినవి చేసుకోవచ్చు. చిన్న చిన్న రౌండ్స్ లాగైనా చేసుకోవచ్చు, చిన్న చిన్న బిళ్ళల్లాగైనా చేసుకోవచ్చు. ఈ పిండి మొత్తం షేప్స్ చేసుకోగా త్రీ ప్లేట్స్లో అయితే చక్కగా వచ్చినాయి. నేను కొన్ని అయితే స్టిక్స్ లాగా చేశాను, కొన్ని అయితే చిన్న చిన్న బిళ్ళల్లాగా చేశాను. మరీ మందంగా కూడా చేసుకోకూడదు. చూస్తున్నారు కదా, చక్కగా ఈ మందంలో ఉంటే బాగా వస్తుంది. మందం అనేది మరీ ఎక్కువగా ఉండకూడదు, లోపల కూడా ఉడకాలి కాబట్టి మనకి ఈ మందంలో ఉంటే సరిపోతుంది. నేను వీటిని అయితే ఎండలో పెట్టేస్తున్నాను. ఇలా ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదు ఎండలో పెట్టకుండా డైరెక్ట్గా చేసుకోవాలి అనుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకొని స్నాక్ లాగా కూడా తినేయచ్చు. చూస్తున్నారు కదా, వీటిని అయితే ఒకరోజు ఎండలో పెట్టేశాను. ఎండకి బాగా డ్రై అయిపోయాయి. ఒక సైడ్ డ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పుకొని రెండో సైడ్ కూడా డ్రై చేసుకోండి. ఇలా చక్కగా డ్రై అయిపోతాయి, గలగలమని సౌండ్ వచ్చేలాగా. చూస్తున్నారు కదా, అసలు ఇందులో ఏ పిండ్లు కలపలేదు, విడిపోతుందేమో అన్న భయం అసలు ఉండనే అవసరం లేదు. చక్కగా వేగుతాయి, నూనెలోకి అసలు విడిపోవు. అలాగే నూనె కూడా అస్సలు పట్టదు. పిల్లలకి ప్యాకెట్ కుర్కురేస్ ఇచ్చే బదులు ఇవి ఇలా చేసి ఉంచుకుంటే మనం సంవత్సరం అంతా అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేయించి ఇచ్చేయచ్చు. దీనిలోకి ఒక మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక కప్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నాను.
వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఫ్లేవర్ కోసం బ్లాక్ సాల్ట్ అనేది ఒక చిటికెడు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల మంచి స్మె టేస్ట్ అనేది వస్తుంది స్నాక్కి. ఈ రెసిపీ మీరు ఏ ఫ్రైస్లోకైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. హీట్ చేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇవి కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు సన్నగా చేసుకుంటే లోపలకు కూడా బాగా ఫ్రై అవుతుంది. లావుగా చేశారు అంటే మాత్రం లోపల పచ్చిగా ఉండిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అయినాయో. ఇలా ట్రాన్స్పరెంట్ షేడ్లోకి వచ్చేసేదాకా వేయించుకోండి. మరీ ఎక్కువ కూడా వేగిపోవాల్సిన అవసరం లేదు, త్వరగానే వేగిపోతుంది అటుకులు కాబట్టి. నూనె అనేది అస్సలు పట్టదు. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. స్నాక్ బాక్స్లోకి కానీ, ఎప్పుడైనా పప్పులోకి కానీ, సాంబార్లోకి కానీ వీటిలోకి వాడుకోవాలనుకున్న వడియాల్లా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ ఇలా ఎండబెట్టే అవకాశం లేదు అనుకున్న ఫ్యాన్ కింద పెట్టినా కూడా చక్కగా డ్రై అయిపోతాయి. ఇందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ లేదు కాబట్టి ఇలా డైరెక్ట్ అయినా తినేయచ్చు, లేదు అంటే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా మిక్సింగ్ దీని మీద యాడ్ చేసేసుకుని కూడా తినచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. కెమికల్ ఫుడ్స్ కెమికల్వి అవాయిడ్ చేయాలనుకున్నప్పుడు ఇట్లాంటివి చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే హెల్దీ స్నాక్ కూడా పెట్టినట్టు ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా రెడీ అయిపోయిందో. మరి మీరు కూడా ఈ రెసిపీ సేవ్ చేసుకుని ట్రై చేసేయండి. ఇంత ఎమ్మీ రెసిపీ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, ఎక్కువ పని కూడా పట్టదు. నా ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీస్ ఉన్నాయి, స్నాక్ రెసిపీస్ అవనివ్వండి, చెక్ చేసేయండి అవి కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.